సరే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వ్యవసాయ రంగం ఈ పంపు సెట్ల మీద, బోర్ల మీద ఆధారపడ్డటువంటి వ్యవసాయం. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరింత అత్యధికంగా ఈ వ్యవసాయ బోర్ల మీద నడుస్తూ ఉంది. సరే, మంత్రి గారు డీడీల విషయంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. సరే, అయినా కూడా ఇవాళ చాలామంది గ్రామీణ రైతాంగం ఒక డీడీ అంటే ఒక ట్రాన్స్ఫారం అదనంగా కావాలంటే బోర్ వేసుకున్న తర్వాత 3 డీడీలు అంటే 4,950 రూపాయలు ఒక డీడీ చొప్పున 3 డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫారం వస్తూ ఉంది. ఇది నల్లగొండ జిల్లాలో మరి దాదాపు సంవత్సరన్నర కాలంకెళ్ళి రైతులు మరి కట్టి పెండింగ్లో ఉన్నాయి. మరి వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. బోరు అసలు నల్లగొండ జిల్లాలో బోరు పడడమే గగనం. ఆ రైతుకు నీళ్లు పడ్డాయి అంటే చాలా సంతోషపడతాడు. మరి చాలా ఇబ్బంది. ఒక్కొక్క రైతు నల్గొండ జిల్లాలో ముషంపల్లి లాంటి ప్రాంతంలో మరి 50-70 బోర్లు వేసినటువంటి సందర్భం మనకు కనపడ్డది. అటువంటి రైతు బోర్ వేసిన తర్వాత తక్షణమే డీడీ కట్టిన రైతులకు మరి బోర్లు వేస్తే ఉపయోగ, మోటార్ ట్రాన్స్ఫారాలు బిగిస్తే ఉపయోగం. కానీ మరి చాలా వరకు ఆ ట్రాన్స్ఫారాలు డీడీలు కట్టిన తర్వాత సంవత్సరాల కాలం పడతా ఉంది. దాంతోపాటు అధ్యక్ష, గతంలో మరి 3 డీడీలు కట్టి ఒక ట్రాన్స్ఫారం వస్తే మరి 5 పోల్లు ఒక పోలు మెయిన్ పోల్ ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మరి మెయిన్ పోల్ ఒకటి, ఇంకొక పోల్ మాత్రం ఇవ్వడం వల్ల రైతుకు మరింతగా స్తంభాలు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి నెలకొనుంది. అదేవిధంగా ట్రాన్స్ఫారం కాలిపోతే, అప్పుడప్పుడు ట్రాన్స్ఫారాలు కాలిపోతే ఒక్కొక్క రైతుకు దాదాపు ఆ ట్రాన్స్ఫారం ఫిట్ చేసుకుంటందుకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అవుతా ఉంది. రవాణా ఖర్చులు కూడా రైతులే భరించాలి. తర్వాత ట్రాన్స్ఫర్ మరమ్మతు కేంద్రం కాడికి పోయిన తర్వాత కూడా అనేక రకాల ఇబ్బందులు వచ్చి చాలా ఇబ్బందులకు గురై మరి ప్రభుత్వం 24 గంటల్లో మేము కాలిపోయిన ట్రాన్స్ఫారాలు ఫిట్ చేస్తామని చెప్తా ఉంది. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో దాదాపు 5-6 రోజులు పడతా ఉంది. దీని మూలంగా మరి వేసుకున్న పంటలు మొత్తం కూడా ఎండిపోతూ ఉన్నాయి. అందువల్ల దాదాపు ఒక ట్రాన్స్ఫారం కాలిపోయిందంటే మరి 10,000, 15,000 రూపాయలు రైతులు వేసుకోవాల్సిన పరిస్థితి దేపరించింది. అదేవిధంగా ప్రతి ట్రాన్స్ఫారం కాడ జనరల్గా ఆన్ ఆఫ్ ఉండేది, కానీ ఇప్పుడు ఆన్ ఆఫ్ లేవు. రైతులంతా కూడా ఎక్కడో సబ్ స్టేషన్ ఫోన్ చేస్తే ఆ లైన్ మెయిన్ ఏయో ఇస్తే తప్ప మళ్ళీ ఆ ఫీజు వేసేవాడు దిక్కులేడు. కాబట్టి ప్రతి ట్రాన్స్ఫారం కూడా ఆన్ ఆఫ్ పెడితే భవిష్యత్తులో రైతులు ఇబ్బంది లేదు. చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో ఆ ఫీజులు వేసిన సందర్భంగా చనిపోయినటువంటి దాఖలాలు నల్గొండ జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా తుప్పు పట్టిన స్తంభాలు, వ్యవసాయ భూములల్లో తుప్పు పట్టిన స్తంభాలు చాలా ఉన్నాయి. అవి చాలా వరకు మార్చవలసిన అవసరం ఉంది ఆ తుప్పు పట్టిన స్తంభాలని. అట్లా మార్చకపోవడం వల్ల చాలా సందర్భాల్లో వ్యవసాయ రైతులు ఆ బోర్లు ఆ పొలం దున్నుతున్న సందర్భంగా కరెంట్ షాక్ కొట్టి చనిపోతున్నటువంటి సందర్భాన్ని కూడా చూసాం. చాలా వరకు లూజ్ లైన్లు, చాలా వరకు రైతులకు మరి పొలాల మధ్యన లూజ్ లైన్లు ఉండడం వల్ల కూడా చాలా సరి గడ్డివాములు కానీ రైతులు పోతున్నప్పుడు చేయి పట్టుకుంటే మరి అందేటువంటి దశలో కూడా మనకు కనపడతా ఉంది. అటువంటి లూజ్ లైన్లకు కూడా అదనంగా మరి స్తంభాలు వేయడానికి ప్రయత్నం చేయాలి. మరి 11 kV కానీ ఇవన్నీ కూడా LT లైన్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, మీ ద్వారా మరొక అంశం ఏంటంటే గ్రామాలల్లో మరి కొంత బయట ప్రాంతం ఉన్నప్పుడు వాళ్ళు ఇళ్ళు కట్టుకుని ఇండ్ల మీదకి వెళ్ళి కూడా ఈ 11 kV LT lines ఉన్నాయి. కాబట్టి కనీసం వాటిని ఇండ్ల మీదకి వెళ్ళి షిఫ్ట్ చేస్తే ఉపయోగం జరుగుతుందని సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అధ్యక్ష, మరి లైన్ మెన్లు ప్రతి గ్రామంలో ఒక లైన్ మెన్ ఉండేది గతంలో. ఇప్పుడు అట్లా కాదు, ఒక్కొక్క మరి 10 గ్రామాలకు ఒక లైన్ మెన్ ఉండవలసిన దశ ఏర్పడుతుంది. ఎవరు కూడా దొరికే పరిస్థితి లేదు. ఒక ఫీజు పోయినా లేకపోతే ఒక వైరు కాలిపోయినా ఏది పోయినా రైతు మొత్తం కూడా ఆ రోజు ట్రాన్స్ఫారం బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దానివల్ల మరి పూర్తిగా నల్లగొండ జిల్లాలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ అత్యధికంగా బోర్ల మీద పడ్డ వ్యవసాయానికి మరి ఇవాళ ఈ ట్రాన్స్ఫర్ల విషయంలో ప్రత్యేకంగా మంత్రి గారు ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. లేకపోతే ఎందుకంటే అసలు పంటలు పండేదే అది సాగునీరే తక్కువ ఉంటుంది, ఎకరం 2 ఎకరాలే. దాంతో ఒక 4-5 రోజులు ట్రాన్స్ఫారం ఖరాబ్ అయితే మళ్ళీ మొదటి మడికే రావాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అందువల్ల నల్గొండ జిల్లాలో దాదాపు ఇప్పటికీ మరి 4500 ట్రాన్స్ఫార్మర్లు కావాలని రైతులు మరి దరఖాస్తులు పెట్టుకుని వాళ్ళంతా కూడా ఆఫీసర్స్ తిరుగుతూ ఉన్నారు. చాలామంది రైతులు గ్రామాల్లో పోయినప్పుడు మాకు ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నప్పుడు ఏడీలు ఏఈలు చేతులు ఎత్తేస్తా ఉన్నారు. అందువల్ల అధ్యక్ష, అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్లు ముఖ్యంగా విద్యుత్ ప్రమాదం చనిపోయిన సందర్భంగా అది రైతులు కానీ లేకపోతే పశువులు కానీ ఇతను చనిపోయినప్పుడు కూడా నష్టపరిహారం కూడా మరి ఇవ్వటానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అది ఉన్నది కానీ విద్యుత్ అధికారుల వల్ల అది రాలేకపోతుంది చాలామంది. అందువల్ల ప్రధానంగా ఈ డీడీలు మరి కట్టినటువంటి రైతులందరికీ కూడా ట్రాన్స్ఫారాలు అది ఏదో ఒక టైం బాండ్ పెట్టి తప్పకుండా కావాలని ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Honourable minister CM, deputy CM గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినటువంటి అంశాల్లో సరే నాకు తెలిసినంత వరకు, మరి వారు ఎప్పుడు అంశాలు చెప్తున్నారో నాకు తెలియదు. ప్రస్తుత పరిస్థితులు అయితే ఆ దుస్థితి లేదు అధ్యక్ష. ఎందుకనంటే I doubt. ఎందుకనంటే ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, ఎనర్జీ డిపార్ట్మెంట్లో చాలా రిఫార్మ్స్ చేశాం. ఆ రిఫార్మ్స్ ఏంటంటే ఎలక్ట్రికల్ అంబులెన్సెస్ పెట్టాము అధ్యక్ష. అంబులెన్సెస్ ఏంటంటే గతంలో 108 ఫోన్ చేస్తే ఎట్లయితే వచ్చి పనిచేస్తాయో, ఇప్పుడు 1912 అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. ఎక్కడ ఏ ఊరికి ఏ సమస్య ఉన్నా ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఈ ఎలక్ట్రికల్ అంబులెన్సెస్లో సరిపోయే మినిమం ఒక ట్రాన్స్ఫార్మర్ ఇమీడియట్గా కావలసినటువంటి పవర్ సా అంటే రంపం, collapsible ladder, mobile transformer, thermal vision cameras, tool kits, safety gear box లాంటి అన్నీ కూడా ఆ వెహికల్స్లో పెట్టి, ఆ వెహికల్కి GPS కూడా పెట్టి, ఇక మీరు ఫోన్ చేయాలని ఏమంటే మేము ఇన్ఫార్మ్ చేస్తే వెహికల్కి వెళ్ళిపోతుంది మెసేజ్, వెహికల్ ఇమ్మీడియట్గా అక్కడ పోయి దాన్ని అడ్రస్ చేసే పరిస్థితిని ఇప్పుడు రాష్ట్రంలో అమలు చేస్తూ 6 నెలల నుంచి అమలు చేస్తూ ఉన్నాం. అట్లాగే మల్టీపర్పస్ ఈ వెహికల్స్లో ఒక ఇంజనీర్ కూడా ఉంటున్నాడు, ఏఈ లెవెల్, 2 O&M staff కూడా ఆ బండిలో ఉండి తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి కంప్లైంట్ రాగానే మీరు చెప్పినటువంటి ఏ కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా అటెండ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే ట్రాన్స్ఫార్మర్స్ సంబంధించి ఎనీ నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఇబ్బంది లేకుండా ఇస్తూ ఉన్నాం అధ్యక్ష. మీకు అక్కడక్కడ వారు చెప్తున్నారు పోల్స్ తుప్పుబట్టిన స్తంభాలు, వైర్లు ఏలాడబడతా ఉన్నాయని. అధ్యక్ష, ఒక సంవత్సర కాలం నుంచి ప్రజాబాట అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ని అనౌన్స్ చేశాం. ఆ ఏరియాలో ఉన్న ఏఈడిఈలంతా కూడా వారానికి 3 రోజులు కంపల్సరీ పొలం బాట పట్టి, ప్రజాబాటలో పొలం బాట పట్టి అన్నీ తిరుక్కుంటూ ఎక్కడెక్కడ స్తంభాలు వంగిపోయి ఉన్నా, వైర్లు ఏలాడున్నా వాటన్నిటిని సెటరేట్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అందుకే నేను మీకు చెప్పింది, అందుకే బహుశా మీరు చెప్పిన సమాచారం ఎప్పుడు అయి ఉంటుంది. ఇప్పుడు అట్లా లేదు. ఏదైనా ఉంటే మీరు ఇమీడియట్గా పలానా ఊర్లో పలానా దగ్గర ఈ సమస్య ఉంది, ఈ ట్రాన్స్ఫర్ ఉందని రాసి అంటే 24 అవర్స్లో they attend it. వాళ్ళు ఎక్కడ అటువంటి సమస్య లేదు నాకు తెలిసి. అట్లాగే అధ్యక్ష, ఆ 3 డేస్ కూడా ట్యూస్డే, థర్స్డే, సాటర్డే 3 రోజులు తిరుగుతూ ఉన్నాం పొలం బాట, ప్రజాబాట. దీంతో పాటు 24/7 కాల్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. మీరు ఫోన్ చేయండి, ఈ నెంబర్కి ఇమీడియట్గా అటెండ్ చేసి వాళ్ళు చేస్తారు.
వీటితో పాటు ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కనెక్షన్స్ ఎన్ని అడిగితే అన్ని పెద్ద ఎత్తున ఇస్తున్నాం. ఉదాహరణకి మీరు 2024లో ఎన్పిడిసిఎల్లో అగ్రికల్చర్ కనెక్షన్స్ కోసం 56,807 కనెక్షన్స్ ఇచ్చాం 2004. ఎన్పిడిసిఎల్లో ఎక్కువ 41,086 కనెక్షన్స్ ఇచ్చాం. మొత్తంగా 97,893 కనెక్షన్లు అదనంగా ఇచ్చాము. ఈ సంవత్సరం 2025లో ఎస్పీడిసిఎల్లో 57,766 కనెక్షన్లు అదనంగా ఇచ్చినాయి. ఎన్పిడిసిలో 42,495 కనెక్షన్లు ఇచ్చాం. మొత్తంగా 1,00,260 కనెక్షన్లు అదనంగా ఇవ్వటం జరిగింది. ఈ నంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా కేవలం ఈ లోడును బట్టి మనం దరఖాస్తు మీరు రైతులు దరఖాస్తు చేసుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ బట్టి లోడ్ ఎస్టిమేట్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ కెపాసిటీ ఎంత ఉంది, దాని అదనంగా.